కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం గ్రామానికి సేవలు అందిస్తున్న గ్రామ వాలంటీర్లు ఈరోజు స్వచ్ఛందంగా రాజీనామా చేసి సచివాలయం పంచాయతీ సెక్రటరీకి తమ రాజీనామా లేఖలను అందించారు. మళ్లీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తామంతా వాలంటీర్లుగా సేవలు అందిస్తామని దృఢ సంకల్పంతో చెప్పారు. ఈ సందర్భంగా డిసిఎంఎస్ చైర్మన్ వీర్ చలపతిరావు మాట్లాడుతూ ఎన్నికల నిబంధనల ప్రకారం ఈసీ తీసుకున్న ఆదేశాల ప్రకారం వాలంటీర్లందరూ ఈ రోజు మూకుమ్మడిగా రాజీనామా చేశారని, తిరిగి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీరంతా వాలంటీర్లుగా సేవలు అందిస్తారని ఆయన పేర్కొన్నారు.
ఒక కోర్టు నిర్ణయంకి కట్టుబడి మరి ఎలక్షన్ కమిషన్ వారు ఎలాంటి సంక్షేమ పథకాలు అయితేనే పెన్షన్ కూడా మీ ద్వారా పంపిణీ చేయకూడదని చంద్రబాబు నాయుడు గారు నిమ్మగడ్డ రమేష్ ద్వారా ఒక కోర్టులో పిల్లేశారు. ఆ పిల్ ద్వారా మిమ్మల్ని అందరూ కూడా పక్కన పెట్టాల్సి వస్తుందని చెప్పేసి ఒక బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఆ బ్రేకింగ్ న్యూస్లో మరి నిన్న కావాల్సినటువంటి పెన్షన్లు కూడా మరి వికలాంగులకి, వితంతువులకి, ముసలి వాళ్ళకి ఇవే పరిస్థితి కూడా మా వాలంటీర్ల ద్వారా చేరే పరిస్థితి కూడా అడ్డం రావడం జరిగింది. సో ఆ నేపథ్యంలో మా వాలంటీర్లందరూ ఒక నిర్ణయం తీసుకున్నారు. అన్నా, మాకు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల పది నెలలు ఎవరికి ఇవ్వనటువంటి గౌరవం ఇచ్చి, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అయితేనే మీరంటే నాయకులకు కూడా లేనటువంటి గౌరవం మాకు ఇచ్చి, మా ద్వారా పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో కార్యక్రమాలు చేపట్టేటువంటి కార్యక్రమం మాకు చేపట్టాడు. ఇంత మంచి మాకు అవకాశం ఇచ్చి ఇన్ని సంక్షేమ పథకాలు పంచేటువంటి ఒక మంచి భాగ్యం కలిగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి రుణం తీర్చుకోవాలా. రాబోవంటి నలభై రోజుల్లో సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా మేము అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలు చేసాం. ఏ ప్రభుత్వం చేసింది, ఎవరు చేసింది చెప్పుకునే పరిస్థితి లేని తరుణంలో మేమందరం కూడా ముక్తకంఠంగా రాజీనామాలు చేసి జగనన్న బాటలో నడిచి జగనన్న సైన్యంగా పనిచేసి జగనన్న ప్రభుత్వం ఏర్పాటు కోసం కృషి చేస్తామని ఇక్కడ ఉన్నటువంటి వాలంటీర్లందరూ కూడా ముందుకు రావడం చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే మరి జన్మభూమి కమిటీ పెట్టి ఎవరిని కూడా దగ్గరికి రానికుండా ఉన్న పరిస్థితి. ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఒక వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి రెండు అనుసంధానం చేస్తూ మరి ప్రజలు ఎవరు కూడా మరి మండల ఆఫీస్ కానీ, ఎంపీడీ ఆఫీస్ కానీ, ఆర్డీ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీస్ కానీ ఎక్కడికి తిరగకుండా మీ ముంగిటికే వాలంటీర్లు వస్తూ మీకు కావాల్సిన సమస్యలన్నీ వాలంటీర్లే వాళ్లే సచివాలయంకి వచ్చి సచివాలయం పరిష్కరిస్తూ మీకేమైనా అర్హులు ఉంటే సచివాలయం అప్లోడ్ చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు అక్కడ బటన్ నొక్కితే ఇక్కడ ఉన్నటువంటి పేదవారి అకౌంట్లో డబ్బులు పడుతున్నటువంటి పరిస్థితి. ఇన్ని కార్యక్రమాలు వీళ్ళ ద్వారా జరిగినాయి నాథరాజుపాలెంలో. ఓ పక్క అభివృద్ధి చేసాం, ఓ పక్క సంక్షేమం చేసాం. మరి ఈరోజు ఆ రుణం తీసుకునే టైం వచ్చింది కాబట్టి మేమందరం మీ మా యొక్క ముక్తకంఠంగా మా యొక్క ఇష్టపూర్వకంగా మేము రాజీనామా సమర్పించడానికి వచ్చి పోతున్నాం. పోయే ముందు మీకు ఒక మాట చెప్తాం. నా దగ్గరకు వచ్చారు వాళ్ళందరూ సోదరులు చెల్లి అందరిని కూడా నా తోబుట్టులందరూ కూడా ఆహ్వానిస్తూ ఉండా. వీరు ఇప్పుడు పోయేసి ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ గారికి వాళ్ళ యొక్క ఫార్మెట్లో రాజీనామాను సమర్పిస్తూ ఉన్నారు. కాబట్టి రాజీనామా అనంతరం వాళ్ళు ఏదైతే ఈ పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, ప్రసన్న కుమార్ రెడ్డి కోసం, విజయసాయి రెడ్డి కోసం కూడా వాళ్ళ యొక్క అహర్నిశలా కృషి చేసి మరి పార్టీని గెలిపించుకుంటాం. ఈ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళా మా వాలంటీర్ వ్యవస్థకి మంచి సముచితమైన స్థానం గౌరవ ముఖ్యమంత్రి గారు కేటాయిస్తారని ఒక నమ్మకంతో, ఒక దృఢ నిశ్చయంతో వీళ్ళందరూ ముందుకు వచ్చేసి ఈరోజు నా రాజీనామా నా దగ్గరకు వచ్చారు. కాబట్టి నేను కూడా వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ మీ వెనక నేనుంటాను, అందరం కలిసి పనిచేద్దాం. ఈ యొక్క ఏదైతే ఈ గ్రామ అభివృద్ధికి, గ్రామ సంక్షేమాన్ని పనిచేసినటువంటి నాయకుల్ని మళ్ళీ గెలిపించుకొని రాబో రోజుల్లో కూడా సుపరిపాలన తీసుకురావడానికి మీ వెంట నేను ఉంటానని కూడా అందరికి కూడా మనవి చేసుకుంటున్నాను.